Hi guys, how are you? ఇది వచ్చేసి నిన్న వ్లాగ్ అనమాట. నిన్న మా పిల్లల స్కూల్లో యాక్టివిటీ డే, ఇంకా దానికోసమే చెప్పేసి ఇంకా అన్నీ కూడా నేను రెడీ చేస్తున్నాను. మొత్తం కూడా ఒక కవర్లో పెట్టేసి పంపిస్తే తనకు కావాల్సిన యాక్టివిటీ చేసేసుకుంటాడు కదా అని చెప్పేసి. ఎల్కేజీ యాక్టివిటీ వచ్చేసి ముందు రోజు చేయించేశారనమాట, అంటే ట్వంటీ ఫోర్త్ చేయించారు. ట్వంటీ ఫిఫ్త్ రోజు కోసం అని చెప్పేసి ఇంకా అశ్వత్కి ఫస్ట్ క్లాస్ యాక్టివిటీ ఒకటి ఉంది. సో దానికోసం అని చెప్పేసి అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఇది వచ్చేసి ముందు రోజు ఫన్నీగా చేసుకున్నారంట ట్వంటీ ఫోర్త్ రోజు. ఇంకా ఇవాళ ఇంకొక యాక్టివిటీ అయితే చేస్తారనమాట. ఇంకా మొత్తం కూడా మార్నింగే తీసేసి నేను కావాల్సిన స్టేషనరీ అంతా నైటే తెచ్చేసి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ కూడా కవర్లో పెట్టేసి పంపించాలి. సో ఏం చేపిస్తారో ఏమో తెలీదు. ప్రతి పండక్కి అయితే చిన్న చిన్న యాక్టివిటీస్ అయితే చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట నాకు. ప్రతి పండక్కి కూడా చేశారండి, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. రాఖీ ఫెస్టివల్కి అవన్నీ కూడా చేశారనమాట. ఇది వచ్చేసి మా వాడి ఫస్ట్ యాక్టివిటీ ఎల్కేజీది రిపబ్లిక్ డే అని రాసుంది కదా ఫ్లాగు, అది ఫస్ట్ యాక్టివిటీ అనమాట వృషాంక్ది. ఇవన్నీ నేను అసలు ఎక్కడ పడితే అక్కడ పడేయనండి, చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాను. లాస్ట్ ఇయర్ అశ్వత్ యూకేజీలో చేసినవన్నీ కూడా నాకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ఫైల్లో అయితే పెట్టేసి వచ్చేసాను అనమాట. ఈసారి ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటివి. అంటే నేను చేసినా చేయకపోయినా కానీ పిల్లలు అనేది మెమొరీ కోసం దాచిపెట్టడం అంటే నాకు చాలా ఇష్టము. నా చిన్నప్పుడు ఇంకా ఇవేమీ లేవన్నమాట నాకు గుర్తులు. సో అందుకనే నేను నా పిల్లల కన్నా ఉండాలి అని చెప్పేసి ప్రతిదీ కూడా వాళ్ళు చేసిన చిన్న యాక్టివిటీ అయినా పెద్దదైనా కానీ నేను చాలా జాగ్రత్తగా దాచిపెడతాను. ఇవాళ వచ్చేసి టీ కప్స్తో ఇలా వాచ్ లాగా చేశారంట ఫ్లాగు, అదొకటి. అండ్ ఈ ఫ్లాగ్ కలర్స్తో ఇదా కుల్ఫీ స్టిక్స్తో ఒకటి చేశారనమాట. కుల్ఫీ స్టిక్కి అలా స్టిక్ చేశారనమాట ఫ్లాగ్ కలర్స్. అండ్ వృషాంక్ది వచ్చేసి ఇదనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇవన్నమాట. దివాళీది వచ్చేసి ఆ టీ కప్తో చేసింది. అండ్ ఫ్లాగ్ వచ్చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి చేసింది. Christmas activity Christmas Santa Claus అనమాట. అండ్ ఇవాళ రిపబ్లిక్ డేకి చేసింది ఆ కుల్ఫీ స్టిక్ది అనమాట. ఇవన్నీ కూడా నాకు మెమొరీస్ అండి పిల్లలవి. ప్రతి చిన్నది కూడా దాచిపెడతాను. స్పెషల్గా ఒక ఫైల్ అనేది నేను కొనుక్కొచ్చుకొని మరీ దాచిపెడతాను. చెప్పాను కదా యూకేజీ కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. అన్నీ కూడా ఒక ఫైల్ లాగా పెట్టేసి పెట్టాను అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను తప్పకుండా. అక్కడ ఇంకా సిలబస్తో పాటే ఒక క్రాఫ్ట్ బుక్ అయితే ఇస్తారు పెద్దది. దాంట్లో వచ్చేసి ఒక ట్వంటీ పైనే క్రాఫ్ట్స్ అయితే ఉంటాయి. ఆ పేపర్స్ అన్నీ కూడా వాళ్ళే మనం కట్ చేసేసి ఇంకా స్టిక్ చేసేసి రోజుకు అంటే వీక్లీ వన్ యాక్టివిటీ లాగా చేస్తారనమాట. అవి చాలా బాగుంటాయండి బటర్ఫ్లైస్ కానీ అవన్నీ నేను చూపిస్తాను నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. నేను పిల్లలవే కదా చిన్న పేపర్సే కదా అని చెప్పేసి పడేసాను అనమాట. నాకు అదొక పిచ్చి <laughs> మెమొరీస్ అనేది దాచాలి అనేది ఒక పిచ్చి అనమాట. సో దానికోసమే ఇంకా ప్రతి అంటే అది చేసిన యాక్టివిటీ చిన్న పేపర్ అయినా సరే దాచిపెడతాను. అవి ఎన్నాళ్ళు ఉంటాయి అనేది వేరే విషయం అండి. ఫస్ట్ అయితే దాచిపెడతాను. ఈ ఇయర్ది నెక్స్ట్ ఇయర్ చూసుకున్నా కానీ మనకే హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలకు కూడా అంతేనండి. నువ్వు లాస్ట్ ఇయర్ చేసావు అంటే వాళ్ళకి అవునా నేను చేశానా అన్న హ్యాపీనెస్ అయితే వాళ్ళకు ఉంటుంది అనమాట. సో దానికోసమే నేను దాచిపెడుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పేపర్స్ అయితే మనకి టూ కలర్సే కావాలి యాక్చువల్గా. ఇక్కడ ఏంటి అంటే టూ కలర్స్ ఇవ్వనన్నారు. సో ఇంకా షీట్ షీట్ కొనుక్కోవడమే, అంటే ఒక ప్యాకెట్లో మల్టీ కలర్స్ వస్తాయి అన్నమాట, అవన్నీ కొనుక్కోవడమే. సర్లే అని చెప్పేసి ఇంకా మల్టీ కలర్ ప్యాక్ కొనుక్కున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ టైం ఏదన్నా కలర్ కావాలి అంటే వీటిలోంచి యూస్ చేయొచ్చు కదా అని చెప్పేసి అలా అని చెప్పేసి రిమైనింగ్ వేస్ట్ చేయనండి అసలు. ఇంక ఇలా నీట్గా స్టిక్కర్ వేసేసి దాచిపెడతాను. మళ్ళీ నెక్స్ట్ టైము ఆ యాక్టివిటీ అడిగినప్పుడు దానికి సంబంధించి ఏదన్నా పేపర్స్ కావాలి అంటే వీటిలోంచి తీసిస్తాను. ఊరికే మనీ వేస్ట్ చేయడం ఎందుకు అందుకని చెప్పేసి ఇంకా ఒకటి రెండు అయితే ఇవ్వనన్నారని చెప్పేసి ఇలా ఇంకా మల్టీ కలర్ పేపర్స్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. తెచ్చేసుకొని నీట్గా అవసరమైనవి వాడేసుకొని రిమైనింగ్ అన్నీ కూడా దాచిపెడుతున్నాను. యాక్చువల్లీ టూ బాక్సెస్ అయినాయి అండి. బీడ్స్ అని, గ్లిటర్ పేపర్స్ అని, మార్కర్స్ అని మొత్తం కూడా టూ బాక్సెస్ అయినాయి అనమాట. ఇంక ఇవన్నీ కూడా నీట్గా ప్యాక్ చేసుకుంటున్నాను. ప్రతిదీ చిన్నది కూడా పోకుండా దాచిపెడతాను అనమాట, నెక్స్ట్ టైంకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. పెన్సిల్స్ కూడా ఎన్ని ఉన్నాయా అని చెప్పేసి కౌంట్ చేసేసుకొని సర్దేసుకుంటున్నానండి. వీటికి కూడా స్పెషల్గా ఫైల్ ఒకటైతే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కదా, ఫస్ట్ క్లాస్కి సంబంధించినవి అన్నీ కూడా సర్దేద్దామని చెప్పేసి ఒక ఫైల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫెవికాలు ఇవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా శాంటా క్లాస్ శాంటా క్లాస్ బొమ్మ ఉంది కదా, సో దాన్ని కూడా నీట్గా ఫైల్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా దుమ్ము పడుతుందిలే బయట ఉన్నా కానీ అని చెప్పేసి డిసెంబర్లో చేసామండి. యాక్చువల్గా డిసెంబర్ నుంచి బయటే ఉంటుంది, మనం గోడకు పెట్టినా కానీ అది దుమ్ము అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా చాలే నాన్న శాంటా క్లాస్కి రెస్ట్ ఇద్దాము కొంచెం లోపల పెట్టేసి అని చెప్పేసి ఫైల్లో దాచేస్తున్నాను అనమాట. అదండి. ఇంకా అలా చిన్న చిన్నవన్నీ కూడా దాచిపెడుతూ ఉంటాను అశ్వత్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా. అశ్వత్కనే కాదు రిషాంక్కి ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఇలాంటివే మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ అలా చూసుకున్నప్పుడు చాలా మెమొరీగా ఉంటుంది అనమాట. మెమొరీస్ లాగా ఉంటాయి మనకి. పిల్లలు లాస్ట్ ఇయర్ ఇది చేశారు, లాస్ట్ ఇయర్ ఇది చేశారు, ఫస్ట్ ప్రాజెక్టు ఇది అని చెప్పేసి మనం చూసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. చిన్న పేపర్లే కదా అని చెప్పేసి మనం లైట్ తీసుకుంటాము, బట్ అవే వాళ్ళ మెమొరీస్ అండి నాకైతే. అందుకే నేను ప్రతిదీ కూడా దాచిపెట్టుకుంటాను అనమాట పిల్లలకు సంబంధించింది ఏదైనా. నాకు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళకి అసలు నాకు తెలిసి నేను ఇలాంటి యాక్టివిటీస్ ఏం చేయలేదు. మెయిన్లీ ఎల్కేజీ యూకేజీలో అప్పుడు ఇలాంటి పేపర్ క్రాఫ్ట్స్ అవి ఏం చేయించలేదు అనుకుంటా. నాకు ఊహ తెలిసినంతవరకు ఇవేం చేయలేదన్నమాట. ఓన్లీ ఏదన్నా ఫెస్టివల్ వస్తే డాన్స్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళము అంతే. అందుకనే నేను ప్రతిదీ కూడా పిల్లలది కంపల్సరీగా దాచిపెడతానన్నమాట. ఫైనల్లీ ఇంకవన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాలాగా మీరు కూడా మీ పిల్లల మెమొరీస్ ఎంతమంది దాచిపెట్టుకుంటారు మెమొరీ కోసం చిన్న చిన్న పేపర్స్ కూడా అనేది కామెంట్ చేయండి. బాయ్.